హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చేపల్ని ఎలా ఉప్పు పెట్టాలి, ఎక్కువ చేపలు పడేటప్పుడు మేము దేంట్లో ఉప్పు పెడుతుంటాం, అసలు మేము ఇక్కడి నుంచి ఎలా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం అని అయితే మీకు ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తాను, అలాగే చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఆల్రెడీ మేమైతే ఎప్పుడే చేపలు పడిన పడ్డాయి కవ్వళ్ళు. ఆ కవ్వళ్ళు మేము ఎలా అయితే ఉప్పు పెట్టామో మీకైతే ఇక్కడ చూపిస్తాను. అలాగే చాలా కవ్వళ్ళు ఉప్పు పెట్టినవైతే డ్రై అయితే అవుతున్నాయి. ఆ డ్రై అయినవైతే బుట్టలో పెట్టి మేము ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంటుంది ఏంటనైతే చూడండి. ఇవన్నీ ఏంటంటే గోళీలు అనమాట. మేము వీటిని గోళీలు అంటూ ఉంటాం. ఆల్రెడీ ఒక సెంటర్లో ఉన్న గోళంలో అయితే ఇప్పుడు పడిన చేపలను అయితే మేము ఉప్పు అలాగే ఆ ఉప్పు నీరునే మేము వాడుతుంటాం అనమాట. చేపలను మేము ఈ ఉప్పు పెట్టడానికి ఆల్రెడీ దాంట్లో అయితే పక్కనున్న గోళంలో బాగా ఉప్పు పె అంటే ఉప్పు పెట్టిన చేపలను అయితే తీసేసి ఆ నీరైతే అలాగే వదిలేసాం. ఇంకా ఎప్పుడైనా మళ్ళీ చేపలు పడితే మళ్ళీ ఆ ఉప్పు నీటిలోనే వేసి ఉప్పు పెడుతుంటాం అనమాట. అలాగే ఏంటంటే మేము ఈ చేపలను ఉప్పు పెట్టడానికి గడ్డల ఉప్పు అయితే వాడతాం అన్నమాట. ఒకవేళ సాల్ట్ ఉప్పు వాడేటప్పుడు మనకి ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది, ఉప్పు ఎక్కువ పడుతుంది, ఓకేనా. దానికోసం ఏంటంటే గడ్డల ఉప్పు అయితే మేము వాడుతూ ఉంటాం. ఈ గడ్డల ఉప్పు వాడడం వల్ల ఏంటంటే మాకు చేప అనేది చాలా టేస్టీగాను, అలాగే చేప కొన్ని రోజుల తర్వాత ఇరిగిపోయి అలాగే కొంచెం రెడ్ కలర్ వచ్చేటప్పుడు అంటే రెడ్ రెడ్ కలర్ వచ్చేయడం ఇలాంటివి జరుగుతుంటాయి అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మేము ఈ గడ్డల ఉప్పు అనేది వాడుతూ ఉంటాం, చేపలా కాకుండా ఫ్రెష్గా ఉండడానికి, అలాగే తినడానికి కూడా మంచిగా ఉండడానికి అయితే మేము ఈ గడ్డల ఉప్పు అయితే వాడుతూ ఉంటాం అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న గోళాలన్నీ ఇక్కడ మేము సిమెంట్తో రెడీ చేసుకున్నవి. అలాగే వీటిని మేము గోళాలు అయితే పిలుస్తూ ఉంటాం. ఈ చేపలు ఈరోజు ఉదయమే అయితే ఈ ఉప్పులో వేసాం. ఇవి ఇంకొక మూడు నాలుగు రోజులైతే దాంట్లో ఉంచి ఇలా మేము ఈ ఈ వల్ల పైన డ్రై చేసుకుని అయితే ఎండిపోయిన తర్వాత ఇలా బుట్టల్లో అయితే రెడీ చేసుకుంటాం. వారం పది రోజుల తర్వాత ఈ బుట్టలో రెడీ చేసుకొని దానికి ఒక సీలేసి అవన్నీ ఒక పక్కనైతే పెట్టుకొని మేము ఒక పది పదిహేను టన్నులు రెడీ అయిపోయిన తర్వాత అప్పుడైతే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. ఈ చేపలన్నీ ఎండిపోయిన తర్వాత దేనికి వెళ్తాయంటే చాలామంది ఈ చేపల్ని ఫుడ్గా మార్చుకొని కోళ్ళ ఫారంకి గాను, అలాగే చాలామంది చెరువుల్లో చేపలు పడుతూ ఉంటారు. ఆ చేపలకు ఫుడ్గా కొర్రమీనులకి ఎక్కువగా అంటే ఇది ఫుడ్గా అయితే వాడుతూ ఉంటారు. అలాగే ఇది ఉప్పు పెట్టిన కవ్వళ్ళు ఉంటాయి, దీంట్లో ఉప్పు పెట్టని అంటే ఎండబెట్టిన కవ్వళ్ళు ఉంటాయి. ఇవి బాగా డ్రై అవ్వాలంటే చూడండి, ఈ చేపలు ఇప్పుడు బాగా డ్రై అయిపోయి ఈ బాగా డ్రై అవ్వాలంటే సుమారు ఒక వన్ వీక్ అయితే ప్రతిరోజు డ్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇలా డ్రై చేయడం వల్ల బాగా ఎండిపోయి అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఎక్కడ మీరు చూసినట్లయితే ఇవి సిమెంట్తో కట్టిన గోళాలు. ఇవి ఈ గోళాల్లోనూ పెద్ద పెద్ద చేపలు ఎక్కువ పడేటప్పుడు అంటే కానాగర్తులు, సావాళ్ళు, అలాగే రకరకాల చేపలు పడుతూ ఉంటాయి అన్నమాట. ఆ చేపలు ఎక్కువగా పడేటప్పుడు ఏంటంటే మేము ఆ గోళాల్లో వేసుకొని ఉప్పు పెడుతూ ఉంటాం. ఇవన్నీ అయితే డ్రై చేయడానికి వేసామన్నమాట. ఇవి ఇప్పుడు ఇవి వేసి వారం రోజులు అవుతుంది, ఇంకా డ్రై అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే శీతాకాలం కాబట్టి అంత వేగం డ్రై అవ్వట్లేదు అనమాట. చూడండి, ఇంకా లైట్గా అయితే ఉన్నాయి. ఈ చేప మనం ఎంత డ్రై చేస్తే అంత బాగుంటుంది అనమాట. డ్రై చేయడం అంటే అదే ఎండబెట్టడం వల్లపైన. మేము ఈ వల్లపైన ఎందుకు ఆ ఎండబెడుతూ ఉంటామంటే ఈ అంటే ఇసుక గట్ట పట్టకుండా బాగుంటాయని మేము పెడుతూ ఉంటాం. ఆల్రెడీ పూర్తిగా డ్రై అయిపోయిన చేపలు అయితే ఈ తరపాల కింద బుట్టలతో రెడీ చేసి అయితే ఉంచాం. చూడండి ఎలా అయితే సీల్ వేసుకున్నాం. ఇవైతే ఎక్స్పోర్ట్కి రెడీగా ఉన్నాయి అన్నమాట ఈ చేపలు. ఓకేనా? అంటే తరప ఈరోజు రేపు మంచు పడుతుంది కాబట్టి మంచుకి మళ్ళీ తడకుండా ఉండడానికైతే ఈ తరప వేసి అయితే మేము ఉంచామన్నమాట ఈ చేపల్ని. ఇంకా ఇదంతా ఏంటంటే ఏంటంటే మొత్తం డ్రై చేయడానికి ఏరియా అనమాట. చేపలు ఎండబెట్టడానికి చూడండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయి. అక్కడ మీరు చివరి చూసినట్లయితే ఆ చేపలు ఏంటంటే అవి ఉప్పు లేకుండా ఎండబెట్టిన కవ్వలు అనమాట. అవి అంటే చేపలు ఉప్పు లేకుండా ఎండబెట్టిన చేపలు అక్కడ మీరు కనిపిస్తున్నాయి కదా, అది మాకైతే ప్రభుత్వం ఇచ్చిందనమాట చేపలు డ్రై చేసుకోవడానికి. అదైతే మేమైతే వాడట్లేదు, ఎలా అయితే మేము వాడుకుంటున్నాం. చూడండి ఇవేంటంటే ఉప్పు పెట్టకుండా అంటే లైట్గా ఎండ వేసిన కవ్వాలన్నమాట. చూడండి, చూడటానికైతే శీతాకాలం మంచు పడడం వల్ల కొంచెం బ్లాక్ కలర్ అయితే వచ్చింది, లేదంటే చూడడానికి చాలా బాగుంటాయి అనమాట. ఇవి బాగున్నాయి. అలాగే పూర్తిగా డ్రై అయిపోయి అలా అయిపోయిన తర్వాత అయితే ఇలా బస్తాలో వేసుకో వేసి ఎక్స్పోర్ట్కి అయితే రెడీగా అయితే ఉంచాం. ఇక్కడ ఇవి మీరు చూసినట్లయితే ఇందాక చెప్పాను కదా ఉప్పు పెట్టిన కవ్వాలన్నమాట. ఇవి బాగా డ్రై అయిపోయి డ్రై అయిపోయిన తర్వాత అయితే సీల్ వేసి ప్యాక్ చేసి అయితే ఎక్స్పోర్ట్ చేయడానికి అయితే రెడీగా అయితే ఉంచున్నాం. ఇలాంటివి చాలా చేపలు అయితే పడుతూ ఉంటాయి. ఈ మధ్యన ఏంటంటే సీజన్ ఉంది, అలాగే ఈ సీజన్లో ఈ కవ్వల్లో ఒక వారం రోజులు పడిన కవ్వలు అనమాట. సుమారు ఒక వారం రోజులు ఉప్పు పెడితే మాత్రం నలభై యాభై టన్నుల వరకు అయితే ఇక్కడి నుంచి అయితే ఎక్స్పోర్ట్ చేయగలం. ఇక్కడి నుంచి అయితే చేపలు చెన్నై, కేరళ ఇలా చాలా స్టేట్లకి అయితే వెళ్తూ ఉంటాయి. చాలా మందికి ఇది దొరకదనమాట. ఏరియాలో చాలా ఏరియాలో ఇలాంటి చేపలు దొరకవు. మన దగ్గర నుంచి ఎక్కువ ఏంటంటే చెన్నైకి అలాగే కేరళకి అయితే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అలాగే సావళ్ళు రకరకాల చేపలు అయితే ఎక్కువ పడేటప్పుడు మేము ఇలా ఉప్పు పెట్టి అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. లేదు తక్కువ తక్కువ చేపలు పడేటప్పుడు ఏంటంటే మేము ఇలా మార్కెట్లో అమ్మేయడం, అలా తినడానికి ఎవ్రీడే తినడానికి. ఇవి చూడండి, ఈ దీంట్లో అయితే ఒక నెల రోజుల క్రితం చేపలు వేసి తీసేసాం. ఆ కలర్ చూడండి, వాటర్ కలర్ ఎంత ఎలా మారిపోయిందో. ఇంకొక విషయం ఏంటంటే మేము చేపలు ఉప్పు పెట్టడానికి అసలు సప్ప నీరు అనేది మేము వాడమన్నమాట.
ఎందుకంటే మాకు సముద్రం నీరు దగ్గరగా దగ్గర ఉంటుంది కాబట్టి సముద్రం నీరునే మేము యూజ్ చేస్తూ ఉంటాం. అలాగే గడ్డల ఉప్పునైతే ప్రత్యేకంగా యూజ్ చేస్తూ ఉంటాం. మేము సాల్ట్ని మెత్తని ఉప్పు అయితే అస్సలు వాడం. అది వాడడం వల్ల ఏంటంటే చేప రెడ్గా అయిపోయి టేస్ట్ కూడా అంతగా రాదనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా అవ్వదు. ఇక్కడ మీరు చూడండి, ఈరోజు వేసిన చేపలు ఎంత బాగున్నాయో. ఇంకొక రెండు రోజుల్లో అయితే ఇవి తీసేసి డ్రై చేస్తాం.
అలాగే సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత అయితే చేపలు రకరకాల చేపలు కూడా పడతా ఉంటాయి. అవి కూడా మీకు కావాలంటే మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మీకు ఎలాంటి చేపలు కావాలన్నా కానాగర్తులు, వంజురాలు, కోనం ఫిష్లు, అలాగే రాయిపైన పడిన రకరకాల చేపలు అయితే మాకు పడతా ఉంటాయి. మీకు అవన్నీను ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాం. ఇక్కడ నుంచి ఎంత దూరమైనా పర్లేదు. ఓకేనా? మీరు ఎంత దూరమైనా పర్లేదు, మేము చక్కగా అయితే మేము మీ దగ్గరికి వచ్చేటప్పటికి చేప పోకుండా ఎక్స్పోర్ట్ చేసి ఇచ్చే బాధ్యత అయితే మాదనమాట. ఆ నమ్మకం అయితే మా పైన ఉంచుకుంటే చాలు, మేము ఎంత దూరమైనా చేపలు పంపిస్తూ ఉంటాం. ఓకేనా? ఇక్కడ మీకైతే ఫుల్ వీడియో చూడండి, మీకు చూసిన తర్వాత అయితే అర్థమవుతూ ఉంటుంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.